కర్నూలు జిల్లా కోసిగి కేంద్రం నందలి స్థానిక రంగప్ప గట్టు వద్ద వెలిసిన గురు సుబ్బారుడ రథోత్సవం సోమవారం అశేష జనవాహిని మధ్య కన్నుల పండగ జరిగింది. ఆలయ కార్యదర్శులు మఠం చంద్రప్ప, బొంబాయి దయ, ఆలయ అర్చకులు ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుంచి ఫల పుష్ప అలంకరణ వంటి ప్రత్యేక పూజలు చేశారు. అరవై ఒకటవ రథోత్సవాన్ని పురస్కరించుకుని స్వామివారిని దర్శించుకోవడానికి వివిధ గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చారు. వేకువజాము నుంచి స్వామివారికి జలాభిషేకం, పంచామృత అభిషేకం, ఫల పుష్ప అలంకరణ, వెండి కవచ అలంకరణ, ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం ఆలయం నుంచి పెండేకల్లు ఆంజనేయ స్వామి దేవాలయం వరకు పల్లకి ఉత్సవం నిర్వహించి ఉత్సవమూర్తిని మేళతాళాలతో, డప్పు వాయిద్యాలతో ఊరేగించారు. అనంతరం రథోత్సవం లాగుతారు. రథోత్సవం తర్వాత భవిష్యవాణి భక్తులకు వినిపిస్తారు. ఆలయ ప్రాంగణంలో గురుపూజ మరియు అన్నదాన కార్యక్రమం చేశారు. స్వామివార్లను టీడీపీ మరియు వైసీపీ నాయకులు దర్శించుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో బందోబస్తు నిర్వహించారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.